నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో దేనికోసము అని అంటే అండి, నిజంగా మనం ఒక good news వినాలి అని అన్నా, లేదంటే కనుక ఒక లక్ అనేది మనం పొందాలి అని అన్నా, లేదంటే కనుక మా మనీ పరంగా మనకి ఎటువంటి కూడా లాస్ అనేది లేకుండా చేతి నిండా డబ్బు అనేది ఉండాలి అని అన్నా కూడా అండి, నిజంగా ఒక శక్తివంతమైన ఒక పరిహారం అనేది ఈ అమావాస్య రోజున అంటే అండి, ఈ రోజే అమావాస్య అండి. ఈ 7వ తారీఖున మనకి ఈరోజు పొద్దున 11:20 నుంచి మనకి అమావాస్య గడియలు అనేవి స్టార్ట్ అయినాయండి. ఇప్పుడు రాత్రి 12 గంటల లోపు అంటే అండి, అమావాస్య గడియలు రేపు బుధవారం నాడు మనకి 11 గంటల పొద్దున 10:30 11 గంటల వరకు కూడా అమావాస్య గడియలు అనేవి ఉన్నాయండి. అందువల్ల ఈ గడియలు పూర్తయ్యేలోపు ఎప్పుడైతే కనుక రాత్రిపూట మనం ఇటువంటి పరిహారం చేస్తామో నిజంగా అది 100% జరుగుతుందండి. ఎందువల్లంటే వారాహి అమ్మవారికి మనం ఎప్పుడూ కూడా రాత్రిపూట పూజలు చేస్తూ ఉంటాం అనేది మనం చేయటం మటుకే కాదండి, అలా చేస్తేనే అతి శక్తివంతమైన అమ్మవారు నిజంగా ఉగ్రరూపం దాల్చి మనం ఎలాంటి కోరిక అడిగినా కూడా నిమిషాలలో తీర్చడానికి ఆ సమయం అనేది చాలా మనకి అనుకూలంగా ఉంటుంది అనేది మనకు శాస్త్రాల్లో చెప్పబడిందండి. అందువల్ల వాటితో పాటు ఈరోజు మంగళవారం అమావాస్య అండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఈజీ అయిన ఒక విషయాన్ని ఎవరమైనా మనం చేసుకోవచ్చండి. ఇలా గనక మీరు ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లనంటే ఇంతకుముందు కూడా ఇలాంటి ఒక విషయాన్ని మనం చెప్పాము. పంచదార డబ్బాలో ఒక శక్తివంతమైన ఒక నెంబర్ని, ఏంజెల్ నెంబర్ని రాసి ఈరోజు మనం పెట్టబోతున్నామండి. అది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేస్తే మనకి 100కి 100% రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అండి, చాలామంది అండి తెలియని వాళ్ళు అమ్మవారి గురించి, వారాహి అమ్మవారి గురించి తెలియచేయటం మట్టుకే కాకుండా ఈరోజు పంచమి తిథి, ఈరోజు అమావాస్య, ఈరోజు పౌర్ణమి అనేది కూడా మాకు తెలియదక్క, మేము అందరం కూడా అండి మన క్యాలెండర్ చూడం, ఎవరైనా చెబితేనే మనం వింటూ ఉంటాం. అటువంటిదండి మనం మీరు అమ్మవారి వీడియోస్ ఎప్పుడైతే మనకి పరిచయం చేశారో, అంటే వారాహి అమ్మవారి గురించి ఎలా అయితే పరిచయం చేశారో అప్పటి నుంచి కూడా అండి మాకు పలానా రోజు, ఈరోజు అమావాస్య, ఈరోజు పౌర్ణమి అని తెలుస్తున్నాయక్క, లేకపోతే మేము చేసుకోవడానికి అవకాశమే లేదు, ఇన్ని రోజులు కూడా ఇలాంటి పరిహారాలు తెలియక ఎంతో ఇబ్బంది పడ్డాము అని చెప్పి చాలామంది అంటున్నారండి. అంతేకాకుండా ఒక్క పైసా ఖర్చు లేకుండా మీరు ఎంతోమందికి సహాయం చేస్తూ ఉన్నారు, ఈ పని అనేది చాలా మంచిదక్క, మీరు చాలామంది కూడా వాళ్ళ ఆశీర్వాదం అనేది కూడా మీ అందరికీ దక్కుతుంది అని చెప్పేసి వాళ్ళు మంచి మంచి మెసేజెస్ మనకి పెడుతూ ఉన్నారండి. అందువల్ల మీరు ఇంకా ఈ వీడియోను కూడా పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ ఒక మంచి సలహా అండి. మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్యలనైనా అండి, మన ఇంట్లో ఉండే ఒక ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇవన్నీ కూడా అండి, ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు పోవాలి అని అంటే కనుక మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు వాళ్ళతో చెబితే వాళ్ళే పరిహారాలు చేసి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళితే అసలు తిరుగుండదు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఎంతోమంది మా రిలేషన్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి, అక్క మంచి గురువు గారిని పరిచయం చేశారు, మాకు చాలా బాగా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా అండి, ఎవరు కూడా దేనికి కొంచెం లేట్ అయినా కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి పరిహారాలు చేసిన తర్వాత వెంటనే జరుగుతున్నాయండి, కొంతమందికి ఖచ్చితంగా జరుగుతున్నాయి. అక్క మాకు మేము జరగలేదు అని చెప్పి టెన్షన్ పడ్డామక్క, కానీ నిజంగా మీరు చెప్పిన ఆ గురువుగారి దయ వల్ల నిజంగా ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి ఎంతోమంది చెబుతున్నారండి. అందువల్ల నమ్మకంతో ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు రాత్రి 12 గంటల లోపు మీరు ఏం చేస్తారు అని అంటే అండి, నిజంగా ఒక చేయవలసిన పరిహారం చేయడానికి ముందుగా ఈ 777 ఏంజెల్ నంబర్ దేని గురించి చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది, అసలు దేనికోసం అనేది చేస్తున్నాం అనేది కూడా చూద్దామండి. 777 మట్టికే కాదండి, ఏంజెల్ నెంబర్ ఒక్కొక్క ఏంజెల్ నెంబర్కి ఒక్కొక్క విశేషం ఉందండి. అలాగా ఈరోజు మనం చేయబోయేది 777 అనే ఏంజెల్ నెంబర్ గురించి. ఈ 777 అనేది ఎందుకోసం అండి ఈరోజు చేయాలి అని అంటే కనుక, నిజంగా ఈరోజు 7వ తారీఖు అండి. 7వ తారీఖు కానీ 5వ తారీఖు కానీ అలా డేట్స్ అనేవి మనకి ఆ రోజు కూడా కలిసి వచ్చినప్పుడు ఇలాంటి ఏంజెల్ నెంబర్ని పలానా రోజు ఉపయోగించగలిగితే నిజంగా వెంటనే మన ప్రతిఫలాన్ని చూడొచ్చు అనేది ఒకటి శాస్త్రాలలో చెప్పబడుతుందండి. అందువల్ల ఈరోజు ఈ 777 అనే ఒక ఏంజెల్ నెంబర్ దేనికోసము అని అంటే కనుక, మనందరికీ అండి ఒక లక్ అనేది మనకి దొరకాలి అని అన్నా, లేదంటే కనుక మనీ పరంగా అకస్మాత్తుగా ఒక మనీ అనేది మన చేతికి అందాలి అని అన్నా కూడా, లేదంటే కనుక మనకి ఆ దేవుడు ఆశీస్సులు అండి, డివైన్ ప్రొటెక్షన్ అనేది చాలా అవసరం. అటువంటి ఒక ప్రొటెక్షన్ కానీ ఒక good news వినాలి అని అన్నా కూడా లక్ అనేది, లక్ అంటే ఏంటండి, ఒక మంచి మంచి విషయాలు మన జీవితంలో ఎప్పుడైతే జరుగుతూ ఉంటాయో అటువంటి సమయంలో ఈ ఏంజల్స్ అనేవాళ్ళు మనకి ఇలాంటి యొక్క ఏంజల్ నెంబర్స్ ద్వారా తెలియజేస్తూ ఉంటారండి. అందువల్ల ఈ నెంబర్స్ పదే పదే మన కంటికి కనిపించినా సరే మనకు ఒక లక్ అనేది కలగబోతుంది అనేది కూడా మనం గ్రహించగలగవచ్చు. అంతేకాకుండా ఒక రోడ్డు మీద వెళుతూ ఉన్నప్పుడు ఒక బండి మీద ఇది ఈ నెంబర్ని చూడటం కానీ, లేదంటే కనుక ఏదైనా డిజిటల్ టైమింగ్స్లో వచ్చేసి ఈ నెంబర్ చూడటం కానీ, అలాగా నిజంగా అండి మనకి 7 అనే ఒక నెంబర్ కనిపిస్తేనే మనకు ఒక లక్గా మనం పరిగణించవచ్చు. అటువంటిది ఈరోజు ఒక 777 అనే నెంబర్ని మనం ఒక రాసి ఒక పంచదార డబ్బాలో మనం పెట్టబోతున్నామండి. ఇంకా ఈ 777ని కూడితే కూడా మనకి లాస్ట్ సింగిల్ డిజిట్లో ఒక కన్వర్ట్ చేస్తే 3 అనే సంఖ్య వస్తుందండి. నిజంగా 3 అనే సంఖ్యకి కూడా ఎంత శక్తి ఉందనేది మీ అందరికీ తెలుసు. అలాంటి ఒక నెంబర్ని మనం ఎలా రాయాలి అని అంటే కనుక ఒక చిన్న వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. అందులో మీరు ఏం చేస్తారు అని అంటే ఒక రెడ్ కలర్ పెన్ను కానీ లేదంటే ఒక గ్రీన్ కలర్ పెన్ను కానీ తీసుకొని ఒక 777 అనే నెంబర్ని కొంచెం పెద్దగా రాసుకోండి ఫ్రెండ్స్. ఒక్కసారి రాస్తే చాలు. 777 అనే ఒక నెంబర్ రాయండి. ఏంజెల్ నెంబర్ని రాసి మీ ఇంట్లో ఉన్న కిచెన్లో ఉంటుంది కదండి, మనకి పంచదార డబ్బా ఆల్రెడీ ఉంటుంది కదా, ఆ పంచదార డబ్బాలో ఈ పేపర్ని మడిచి దాంట్లో పెట్టండి ఫ్రెండ్స్. పైన పెట్టండి. ఆ పేపర్ పెట్టిన తర్వాత పంచదారని కొంచెం ఆ పేపర్ మీద వేయండి. నిజంగా అండి చాలా అంటే చాలా అద్భుతం అండి. ఇంతకుముందు కూడా అమ్మవారి బీజాక్షరాలతో మనం ఇలా చేసాము. చాలామంది కూడా అక్క నాకు గుడ్ న్యూస్ విన్నాను అక్క నేను తెల్లవారేసరికి అని. అలాగా ఈరోజు ఒక 777 అనే నెంబర్ని ఈ అమావాస్య రోజు చేస్తే ఇంకా కూడా శక్తి ఎక్కువ అండి. ముందు చేసినా మనకి టైం పట్టి ఉండొచ్చు, కానీ ఈరోజు చేసే ఈ పరిహారానికి మనం టైం అనేది ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. తెల్లవారేసరికి అంటే కోడి కూయక ముందే ఒక గుడ్ న్యూస్ అనేది వినటం కానీ, డబ్బు పరంగా లక్ అనేది మనకి మన వశమైందనుకోండి, లక్ అనేది మనకి దక్కిందనుకోండి, డబ్బు అనేది కట్టలు కట్టలుగా మనకి డబ్బు అనేది మన చేతికి అందటం, మనం డబ్బు కొంచెం దాచుకోగలుగుతాం కలగటం, లేదంటే కనుక సేవింగ్స్లో చేసుకోగలటం, అలా చేస్తూ ఉంటాం. మనకి అప్పులన్నీ ఏమైనా ఉంటే కనుక తీర్చుకోవటం, మన బంగారం అనేది బ్యాంకులో ఉంటే కనుక విడిపించుకోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. ఇలాంటి ఒక లక్ అనేది మనకి కలగాలి అని అంటే ఒక తీయటి పంచదార డబ్బాలో ఈ 777 అనే నెంబర్ని రాసి పెట్టండి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైతే కనుక ఇలాగా ఒక గుడ్ న్యూస్ విన్నానక్క అని అనుకుంటారో అలాంటి సమయాలలో మీరు ఒక 3 రోజులకు ఒకసారి ఇలా చేయొచ్చు అనమాట. ఈ రోజు రాసి పెట్టారనుకోండి, ఒక 3 రోజుల పాటు ఆ పేపర్ని అలా ఉంచేసేయండి. ఆ తర్వాత తీసేసి మామూలుగా చించేసి ఎక్కడైనా డస్ట్బిన్లో పడేయచ్చు. మళ్ళా కూడా నాకు బాగుందక్క ఇలా చేస్తూ ఉంటే అని అనుకున్న వాళ్ళు మీరు కంటిన్యూ కూడా అవ్వచ్చు అనమాట. మళ్ళీ 3 డేస్కి ఒకసారి కూడా కంటిన్యూ అవుతూ మీరు ఇలా చేస్తూ వస్తే కనుక మంచి లక్ అనేది కూడా ఏర్పడడం మట్టుకే కాకుండా గుడ్ న్యూస్ కూడా వినడానికి మంచి అవకాశం ఉందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.